ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రక్షితది బలవన్మరణమే అయితే తల్లిదండ్రులు వచ్చే వరకు ఆగకుండా మృతదేహాన్ని హాస్పిటళ్లకి ఎందుకు తరలించాల్సి వచ్చిందన్న ప్రశ్న తలెత్తుతోంది. తాము వచ్చే వరకు మృతదేహాన్ని తరలించవద్దని రక్షిత తల్లిదండ్రులు సిఐ జయేష్ రెడ్డిని కోరినా బలవంతంగా ఎందుకు తరలించాల్సి వచ్చింది? రుద్రూరు ఎస్ఐ సాయన్న రాకముందే సిఐ దర్యాప్తు పేరుతో కళాశాల సిబ్బందితో చర్చలు జరపడం, మీడియాను, విద్యార్థి సంఘాల నాయకులకు సమాచారం ఇవ్వకుండా మృతదేహాన్ని తరలించడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేశారు. రక్షిత తల్లిదండ్రులు, బంధువులు ఆందోళనకు దిగడంతో తప్పనిసరి పరిస్థితుల్లో సీసీటీవీ ఫుటేజ్ చూపించారు. అందులో ఎలాంటి దృశ్యాలు రికార్డ్ కాకపోవడంతో తమకు మరిన్ని అనుమానాలు కలుగుతున్నాయని బాధితులు తెలిపారు.
పేరెంట్స్ రాకముందు బాడీ తరలించినప్పుడు మీరు ఎందుకు అడ్డుకోలేరు?
బాడీ ఎందుకు
మేము
మీరు
పంపించారు?
సిచ్యువేషన్ మేము సిచ్యువేషన్ మేము సిచ్యువేషన్
అవును మేడం, మీకు న్యాయం జరగాలన్నారు. పోలీసులు పేరెంట్స్ రాకముందు తీసుకోపోతే మీరు క్వశ్చన్
కన్న తల్లి కన్న తల్లిదండ్రులు
మేము
చేయాలి కదా.
లేకుండా సార్, కన్న తల్లిదండ్రులు లేకుండా, చివరి చూపు చూసుకోకుండా పోస్ట్ మార్టంకి ఎట్లా పంపిస్తారు?
సిచ్యువేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ కి వివరించినాము. మేము పోలీస్ డిపార్ట్మెంట్ కి వివరించాము.
ఒక్కదానికి అలో చేసిర్రు, ఒకరు ఒకరు ఏ ఏంటండి చెప్పేదేను, అట్లా ఉండదు, అట్లా ఉండదు చెప్తున్నా, అట్లా
అసలు అసలు ఎలా ఏంది? ప్రిన్సిపాల్ రూమ్ ప్రిన్సిపాల్ రూమ్ దాకా పోదాం.
మీ పేరు?
ఉండదు.
దేవిక. దేవిక Devika గారు, ఏం జరిగిన జరిగిన ఇన్సిడెంట్ పోలీస్ డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది, వాళ్ళు చూసారు ఏమేం జరిగిందో, వాళ్ళందరూ
Sir, first of all responsibility ఉండాల్సిందే ప్రిన్సిపాల్ సార్ కి. ప్రిన్సిపాల్ సార్ ఎలో చేయడం ఏంటి సార్? మీరు చేయండి, ఎలో మీరు చేయండి, బాధ్యత మీరు తీసుకోవాలి. ఆయన ఏం సార్ ఎలో చేసేది? మీరు మీరు
ఏంది
వీడియో
అధికారి, మీరు ఎలో
మేము అన్ని తీసుకుంటాం, మేము
వాళ్ళ
చేయాలి.
అన్ని తీసుకుంటాం, అన్ని తీసుకుంటాం కానీ మేము బాధ్యత అంతా
చుట్టం ఒక బంధువు వచ్చిండు.
ఆయన బాధ్యుడు.
తీసుకుంటాం కానీ మేము అంతా రెస్పాన్స్ తీసుకుంటాం కానీ వెళ్ళమ్మా మీరు.
ఇక్కడ జరిగిన దానికి బాధ్యత వహించాల్సిన వ్యక్తి ఎలో చేయడం ఏంటి? ఆయనకు రెస్పెక్ట్ చేయడం ఏంటి ఇప్పుడు
వీళ్ళందరూ బాధ్యులే. వార్డెన్,
ఎవరు?
మనం?
ప్రిన్సిపాల్ వీళ్ళంతా బాధ్యులే.
అందరు అందరు మీరు అది కాదు, అది కేసు అయింది, అది మీకు తెలుసా ఆ విషయం?
దీని ఘటనకు వీళ్ళే బాధ్యులు అవుతారు. ఏంటిది
కేసు అయిన విషయం తెలుసా?
కేసు అయితే సార్, కేసులు మస్తు
ఆ కేసు పురోగతి ఏంటి సార్?
అయితే మరి
అవుతాయి సార్, కేసులు
సార్ కేసు పురోగతి ఏంది
కేసు అయింది అంత అయింది,
చాలా అవుతాయి సార్.
సార్? కేసు పురోగతి ఏంటి సార్?
పురోగతి అవుతుంది, అవుతుంది పురోగతి.
సార్ కేసు పురోగతి ఏంటి సార్?
మేము ఏం చేయాలో అది చేస్తాము. మీరు అడిగితే చేయరు, మేము ఏం చేయాలో అది చేస్తాము.
సార్, మాకు అడిగే హక్కు ఉంది సార్, అడిగే హక్కు ఉంది
మీరు
అడుగుతా సార్, అడుగుతా సార్,
సార్.
అంటే సమస్య మీద అడిగే రైట్స్ లేవా మాకు?
అడుగుతా.
కాదు, నువ్వు పేరు
పేరెంట్స్ రాకముందు బాడీని ఎట్లా తరలిస్తారు సార్?
ఎట్లా తీసారు సార్ చెప్పండి సార్.
ఎవరు?
ఓకే, మీకు పర్మిషన్ ఉంది, మేము చెప్తే మీరు మీ డ్యూటీ మీకు తెలుసు సార్, మీ
మరి మీరు మీరు చెప్పండి
అవును,
రూల్స్. సో పేరెంట్స్ పర్మిషన్ లేనిది, వాళ్ళు సైన్ లేని మీరు డెడ్ బాడీని
సైన్ ఏమనే అవసరం లేదు. సైన్
సార్.
సార్ ఓకే, మీరు డెడ్ బాడీని
సార్,
తీసుకోండి.
మీరు ఏం తీసుకున్నారు సార్?
న్యాయాన్ని కాపాడాల్సింది మీరే కదా సార్. డెడ్ బాడీని ఎట్లా లేపిర్రు?
సార్ దీంట్లో ఏమైనా కుట్ర జరిగిందని మేము అనుకోవచ్చా?
బండి.
దీంట్లో మీరు